హాయ్, మీరంతా బాగుర్రా? నేను బాగానే ఉన్నా. అందరికి నమస్తే. ఇప్పుడు జామకాయలు తెంపుకుందాని. ఇంకో జామకాయలు చూడు, 10 నెలలు అయింది చెట్టు తెచ్చి, గింతంత పిందె ఉండే. అవి ఇవి రెండో తేప. ఇదివరకు వరుస తెంపినాము, ఇవి రెండో తేప. గింత గింత చెట్టు ఉండే, ఇంత చెట్టుకు ఇంత లోతు అయింది. ఇప్పుడు జామ మంచిగా ఇంకో మంచిగా అయింది. నెరి నెరి పండు అయింది దాకా ఉంచితే ఈ ఆనకాలము ఊకనే పురుగు పడుతుంది. ఇంకో ఇంత అయింది, అగో మంచిగా అయింది. నేను కోసి కూడా చూపిస్తా. 4 అయినాయి. మొదలుకుంది అసలు. ఎట్లా కట్ చేస్తుంది ఇట్లా పట్టు, పట్టు. అసలు కత్తెన పడుతుందా? అయినాయి, మంచిగా అయినాయి. అబ్బా, ఇంకో ఈ చెట్టుకు ఇంత చిన్నగా ఉన్నా ఈ రెండో తేప జామకాయలు. ఇప్పుడు బెండకాయలు నేను తెంపుకున్నాను. ఇక ఇవన్నీ ఈ నాటు బెండ అయింటే ఓ ఇట్లా కాయలు వచ్చు. అయ్యేం పెద్ద బెండలు, ఇవేమో ఇంకో ఇంకా కూడా మంచిగా పిందెలు పడ్డాయి. ఇంకో ఈ మొగ్గలు వేసినాయి. చెట్లు కూడా మంచిగా అయినాయి, మంచిగా ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఒక్క చెట్టుకు 3 కాయలు వచ్చినాయి, ఒకదానికి ఏమో ఒక్కొక్కటి వచ్చినాయి. ఇంట్లో కూడా ఉంది ఇంకోటి. ఇవేమో 40 రోజుల బెండలు, బెండ చెట్లు. ఇవన్నీ ఏమో పెద్ద బెండలు. ఇవి 3 నెలలకు వస్తాయి. అంతా జట్టు వేస్తుంది, ఇంకో మొగ్గ వేస్తుంది. ఇంకొక 20 రోజులు అయితే ఇవి కూడా ఇంకా ఇట్లా మంచిగా దొడ్డు దొడ్డు అవుతాయి. ఒక్క చెట్టు దాదాపు 15-20 కొమ్మలు వస్తాయి. ఇప్పుడు ఒక్క తెంపుకుందాను. ఇగో దీనికి పూత చూడు, పూత ఓ కాత, ఓ ఎన్ని కాయలు ఉన్నాయి. ఇప్పుడైతే ఒక 3 వెళ్ళినాయి. విత్తనం చిన్నదే కానీ చెట్టు చిన్నగానే ఉంది. పంగలు బాగా వస్తుంది. కాత అన్నీ పిందెలే. ఇంకో గిన్నె ఇప్పుడే ఫస్ట్ ఇది లేత చెట్లు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ప్లేస్ లేక ఇక్కడ పైపులు వేసి ఇక్కడ ఈ పెట్టినాం. ఇంకో ఇక్కడ కూడా ఉంది.
ఇక్కడ ఉన్నాయి అంత పూత పింద. ఇప్పుడు మళ్ళా నిన్న మన కాయలు బాగానే వెళ్ళినాయి, మళ్ళీ ఇప్పుడు అంత పూత పింద సాగుతుంది. ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇగో ఇక్కడ వంకాయలు ఉన్నాయి, తెంపుదాం. ఇవి అప్పుడు ఎండాకాలంలో పెట్టిన చెట్లు ఇవి. అప్పుడు ఎండకు పూత నిల్వలే కాత వాళ్ళి పానంతో ఉన్నాయి చెట్లు అంతే. ఇంకో ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయి. ఈ ఆకులలో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి కొన్ని. ఇక్కడ కొన్ని కాకరకాయలు ఉన్నాయి. ఇప్పుడు తోటకూర తెంపుకుందాము. ఇగో దీన్ని వీకేద్దాము అంతా. ఈ గోంగూర పెద్ద కావాలి. ఇగో తోటకూర గోంగూర, నేను వేసింది గోంగూర. తోటకూర గింజలు ఇండ్లోనే పడ్డాయి. ఇంట్లో ఇదివరకు తోటకూరనే ఉండే. ఇంకో ఇప్పుడు తోటకూర మొత్తం దీన్ని తీద్దాం. గోంగూర అయితే బల బాగా వస్తుంది. ఎంత పురుగు ఏమీ లేదు. మంచిగా మనకు చెట్లలో పడదనుకో అవసరం లేని తీసి ఇట్లా, ఎందుకంటే మళ్ళీ కింద పడుతుంది మట్టి, బండల మీద పడుతుంది, మర్చిపోయి పట్టుకపోతే. ఎదురు అట్లా ఒక లుంగ అంత వచ్చింది. ఎంత బాగుంది చూడు. ఫ్రెష్గా పురుగు దోమ ఏది లేదు, మంచిగా ఫ్రెష్గా తేటగా ఉంది. ఒక మనం 20 రోజులదే ఇది. ఇక్కడ ఒక పాలకూరనే పెట్టినా, పాలకూర పెట్టినా ఇది ఇంట్లో తోటకూర కూడా ఉందని ఉండని అనుకున్నా. ఇప్పుడు కొంచెం ఉంది తెంపుకుందాం, పాలకూర కూడా తెంపుకుందాం. పాలకూర కొమ్మలు భారీ భారీగా అయినాయి. చెట్టు కింది చెట్టు కింది వెళ్ళా మనకు ఇంట్లో ఉంది తోటకూర, ఇది తెంపుకుందాం. కొద్దిగా ఉంది. ఇవి ఉంటే అసలు జామ చెట్టుకు బలం ఉండదు, తీసేద్దాం.
ఇంకో ఇంట్లో బెండ చెట్లు ఉన్నాయి, దీన్ని కూడా తీసేద్దాం. బెండ చెట్ల పెద్దగాని ఇక మనకి ఇంత వచ్చిందిగా, ఇది తీసేయాలి. ఈ బెండ చెట్లు 3 బెండ చెట్లు సర్దాం. ఇప్పుడు పాలకూర తెంపుకుందాము. ఇంకో ఈ పెద్ద పెద్ద అన్నీ పెద్ద పెద్ద తెంపుకొని చిన్న చిన్న ఎగిరి పెట్టి వదిలిపెట్టుకున్నాం అనుకో, ఓ ఇట్లా ఇట్లా వస్తుంది. ఎంతెంత మందం ఉన్నాయి చూడు ఆకులు. ఇంకో ఈ మొగ్గి ఇడిచిపెట్టుకోవాలి. ఇడిచిపెట్టుకుంటే మంచిగా మనకు మళ్ళీ. ఇంకో ఇప్పుడు ఇండ్ల పాలకూరే చూపిస్తే, ఇంట్లో పాలకూర, ఇండ్ల అవి అంతా పాలకూరే ఉంది. ఇప్పుడు పాలకూర తెంపుకుందాం. కోస్తే చిన్నవి కూడా కట్ చేస్తే గట్లు వస్తాయి. ఈ పాలకూర కొంచెం మనం ఏళ్ళలాగా ఈ ఏళ్ళు ఎట్టుని అట్ట జంగల్ జంగలుగా పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఎందుకంటే పొదల పొదలకే అవుతాయి. ఇంకో ఇది చూడండి ఎంతెంత లావు అవుతున్నాయి. ఇంకో ఇవి, ఇంకో ఇది ఒక చెట్టే తెంపుతా ఉంటే దాని పక్క పంట పిల్లలు వస్తాయి. ఇప్పుడు ఇంకో ఇప్పుడు ఇంట్లో ఉంది పాలకూర చూడు ఎంత ఎట్లా ఉంది, అదంతా తెంపుకుందాం. ఇంట్లో కూడా ఉంది. ఇంకో ఇదంతా ఎందుకంటే కత్తెరతో కట్ చేస్తే మొగులు కూడా వస్తున్నాయి తొందరగా పెద్దగా. అది ఏ చేయితో ఏరుకుంటేనేమో ఇంటి మందమేనా, చేయితో ఏరుకుంటే ఆ చిన్న చిన్న ఆకులు వదిలిపెడితే 5-6 రోజులకే పెద్దగా అవుతున్నాయి. తెంపుతా ఉంటే ఎగురు పెడతా ఉంది. మనం మొగులు ఉంచి ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఈ చిగురులు అన్నీ ఉండనియాలి. ఉండనిస్తే అవి ఎగురు పెడుతూనే ఉంటాయి. ఇంకో ఇక్కడ ఉంది గోంగూర. ఇంకో 4-5 చెట్లు ఉంటే ఒక డ్రబ్లా ఒక ఇట్లా వెళ్తే తెంపుతా ఉంటే నేను కూడా ఓసారి ఆడావిడ ఇలా దెబ్బ దెబ్బ అంటే తెంపుతాను, పట్టుకొని తెంపాలి. ఇగో ఇట్లా. ఇక ఇంత వెళ్ళింది పాలకూర తేటగా నీట్గా. మరి ఆరుగానం వండించుకున్న తోటకూర, పాలకూర, సుక్కకూర ఇంత ఏదైనా ఉందా చూడురు మీరేను, తేటగా ఉంది.
మన గార్డెన్లో పండించినవి అన్నీ ఆర్గానికే. మీరు కూడా ఇలాగనే చేసుకోవాలి. అందరి గురించి నేను చెప్పేది, నేను నా ఒక్కదాని గురించే కాదు, అందరి గురించి. మనం ఇట్లా చేసుకుంటేనే మందులేని కూరగాయలు మనకు టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. చూడడానికి కూడా ఏదైనా ఆలోచనలు ఉన్నా కానీ పక్కకి వెళ్ళిపోతాయి. మనం ఇట్లా పండించుకోవాలి. ఇప్పుడు పచ్చికాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఈ చెట్టు అలాగ అన్నీ పడతలేవు, పిందెలు పిందెలు ఉన్నాయి. ఇంకో ఈ చెట్టుకైతే తెంపంగా తెంపంగా కాయలు 2-3 ఉన్నాయి, తెంపుకుందాం. జల్లు జల్లు అయింది, అన్నీ తెంపుతా ఉంటే వెళ్తూనే ఉన్నాయి. ఇక ఈ పండువారిని తీసేసి నిర్పనారు పోసిన, రోనికారతలు పోసిన నిర్పనారు ఉన్న దగ్గర ఇవి తీసేసి ఇంకా ఆ నిర్పనారు వేయాలి. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి, తెంపు. నాకు అంతలే విడంగా. ఇక్కడ ఇక ఈడ గోంగూర ఉంది, తెంపుకుందాం. ఇడిగిడిగా ఉన్న చెట్లు అన్ని పంగలు పోస్తున్నాయి చూడు. ఇంకో ఇంట్లో ఉంది, తెంపుకున్నాను గోంగూర. ఇవన్నీ రోనికారతలు అలికిన ఇత్తనాలు అవి. ఈ గోంగూర ఇలా ఫస్ట్ ఇదేను, ఇప్పుడేను తెంపడం. ఈ పలస పలసగా ఉంటే పిలకలు బాగా పోస్తాయని పలస పలసగా పెట్టినా, అందుకనే చెట్టు బలంగా వస్తుంది, ఫ్రెష్గా ఉంది. ఇప్పుడే ఫస్ట్ తెంపడం కూడా ఇప్పుడేను, తేడాగా నీట్గా గింత పురుగు ఏమి లేకుంటుంది మంచిగా. ఇంత గోంగూర వెళ్ళింది, సరిపోని వెళ్తుంది. ఇంకో ఎలా పుదీనా కట్ చేస్తే కట్ చేస్తూ ఉంటే ఎగురు పెడుతుంది. ఇంకొక దాంట్లో కూడా ఉంది. ఈ పుదీనా ఇట్లా కట్ చేస్తూ ఉంటే ఎగురు పెడుతుంది. మనం ఇప్పుడు ఉన్నది కట్ చేద్దాం. ఇప్పుడు ఇదంతా కట్ చేద్దాం మనం. ఈ మెల్ల అయితే ఎంత మంచిగా వస్తుంది.
మనం 3 వేలు ఇట్లా పెట్టుకున్నాం అనుకో మస్తు అయితే మనకు సరిపోని వెళ్తుంది. ఇప్పుడైతే కొంచెం కొంచెం ఇప్పుడు మందార పువ్వు తెంపుకుందాము. రేపైతే 5-6 పువ్వులు వెళ్తాయి. ఇగో మొన్న నిన్న తెంపనందుకు ఇగో ఇది ఆరేపోయింది, ఒక్క రోజుకే ఉంటుంది. ఇది ఆరేపోయింది, అది లెక్కకు రాదు. ఇగో ఇది ఇప్పుడు తెంపుకుందాని. రేపు సిరిశైల మల్లన్న కాడ పెట్టి జై జైలు కొడదాన్ని మంచిగా కవర్ పెట్టి దాచుకోవాలి. ఇది సంత్రా చెట్టు, ఇది మస్తు మస్తు అవుతుంది సంత్రా చెట్టు. ఈరోజు మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఇవి. ఇంకో ఈ బుట్టెడంత తోటకూర. ఇప్పుడు మనకు సరిపోను తోటకూర, పాలకూర, ఇన్ని బెండకాయలు, దొండకాయలు, వంకాయలు, గోంగూర, 4 జామకాయలు, మాందార పువ్వు, పుదీనా, కొన్ని కాకరకాయలు, పచ్చికాయలు మన ఇంటి మందం సరిపోను వెళ్ళాయి. మీకు నచ్చితే మీరే ఆలోచించుకొని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకుండా గంట కొట్టండి, ఇంకోళ్ళకన్నా వెళ్ళిపోతుంది. మళ్ళీ వచ్చే ఈడేలా కలుస్తా. రోనికారతలు అన్ని విత్తనాలు పెట్టినా, ముదురు చెట్లు ఉన్నాయి. ఇక ఆనబడ్డది కాబట్టి ఇక మనము ఇంటి మందం సరిపోని వెళ్తున్నాయి. ఇక తోటకూర అయితే ఇంకా వీళ్ళకింత వాళ్ళకింత ఇస్తూనే ఉన్నా పక్కోళ్ళకు, చుట్టాలకు. మా ఏడా ఇక మీరు కొంచెం కొంచెం చూస్తే అర్థం కాదు. ఇక కొంత ఈడే మొత్తం చూస్తే ఇక తెలుస్తుంది. మీరు కూడా కూరగాయలు పెట్టుకోవాలి. ఈ ఆకుకూర 20 రోజులకు నెలకే మంచిగా వస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకుండా గంట కొట్టండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్. ఈరోజు మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఆకుకూరలైన తోటకూర, పాలకూర. ఇక తోటకూర ఇంత వచ్చింది, పాలకూర ఇప్పుడు మనకు సరిపోని వెళ్ళింది. వంకాయలు, బెండకాయలు, ఇన్ని దొండకాయలు, ఇది గోంగూర, మాందార పువ్వు, గోంగూర, జామకాయలు, ఇంత పుదీనా, పచ్చికాయలు, ఇన్ని కాకరకాయలు. మళ్ళీ వచ్చే ఈడలు కలుస్తా. బాయ్.